ఓడిపోయి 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 ఓడిపోయే.
ఏంటన్నా తడిగుడ్డ? నువ్వు ఒకప్పుడు తడిగుడ్డతో గొంతులు కోయించావు, ఇప్పుడు దాన్ని తడిగుడ్డేసుకు పడుకున్నావు. ఏంటన్నా ఎంత ఓవర్ చేసావన్నా నువ్వు? Why not Kuppam అన్నావు. ఇప్పుడు ఏమైంది? జడ్పీటీసీ ఎలక్షన్లో డిపాజిట్లు కూడా రాకుండా పులివెందుల్లో కుప్ప కూలిపోయావు. పులివెందుల బిడ్డ ఇదే నా అడ్డా అన్నావు. ఇప్పుడు ఏమైంది? టీడీపీ ఆడబిడ్డ చేతిలో ఓడిపోయారు. ఇప్పుడు అర్థమైందన్నా డిపాజిట్ కూడా ఎందుకు రాలేదు?
డిపాజిట్లు రాకపోవడం ఏంట్రా? ఆ మాత్రం ఓట్లైనా మన క్యాండిడేట్కే పడ్డాయి, ఇంకెవరికి పడలేదు.
మొత్తం పులివెందుల్లో పోలైన ఓట్లు ఏడు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది. గెలిచిన మారెడ్డి లతారెడ్డికి ఆరు వేల ఏడు వందల పదహారు ఓట్లు పడినాయి. హేమంత్ రెడ్డికి శ్రీమంతం జరిగింది, ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చినాయి.
ఇండిపెండెంట్ కూడా పడ్డాయంట్రా ఓట్లు.
శివకళ్యాణికి నూట ఒకటి, రాజేంద్రనాథ్ రెడ్డికి డెబ్బై తొమ్మిది, భరత్ రెడ్డికి ముప్పై ఐదు, చివరికి నోటాకి కూడా పదకొండు పడినాయి కదన్నా.
పదకొండా?
వేసేసాడు, బాగా వేసేసాడు.